Hi friends, welcome back to my channel. మనం శ్రీవత్స షాపింగ్ మాల్లో శారీస్ చూసాం కదండి. ఇంకా కొన్ని ఉన్నాయండి. ఇంకా ఇంకా చాలా చాలా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం ఆ చీరలన్నీ కూడా చూద్దామండి. ఇదేం శారీ మేడం?
మా ఇదేంటిదిరా
చాలా లుక్ బాగుంది ఇది.
ఇందాక అసలు చెప్పాను, ఇందుకు పేరు చెప్పాను. సాఫ్ట్ సిల్క్ మేడం ఇది.
సాఫ్ట్ సిల్కా? ఇది ఇలా వచ్చింది, కట్ వర్క్ లాగా వచ్చింది. దీని మీద ఎంబ్రాయిడరీ డిజైన్. శారీ బార్డర్ ఇలా వస్తుంది, పైన కొంచెం చిన్న బార్డరు. ఇదంతా కూడా బుట్ట వచ్చిందండి. Cream colour, snuff colour combination.
Blouse వచ్చి మన కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
Blouse వచ్చి ఇలా ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు పళ్ళుకి ఇలా డోరియాస్ వచ్చి.
పల్లి డోరియా. దీని ప్రైస్
తర్వాత ఈ ట్యాజిల్స్ కూడా ఉన్నాయి మేడం. ఇది చాలా
మొత్తం ఇది కూడా cut border madam, cut design వస్తుంది మనకి, కట్ డిజైన్ వస్తుంది.
కట్ డిజైన్ వచ్చిందండి. కట్ వర్క్ అంతా అన్నాను, కట్ వర్క్ అన్నాను. ఇది టూ థౌజండ్ నైంటీ.
ప్రైస్ కూడా మనకి ఆఫర్ కూడా
ఇది కూడా ఆఫర్ శారీ అండి. సిల్క్ అండి,
సాఫ్ట్ సిల్క్లో మనకి Kalamkari design
Kalamkari design,
combination అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
లావెండర్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదంతా డిజైన్ చాలా బాగుంది. పెళ్లి కూతురు పల్లకి పల్లకి డిజైన్ వచ్చింది.
అలాగే
చిన్న బార్డర్ వచ్చింది.
ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇది వస్తుంది మేడం.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది మెటీరియల్.
బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది మేడం,
బ్లౌజ్ వేరే కాంట్రాస్ట్ లాగా ఇచ్చారనమాట.
కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ మాత్రం ఇట్లా స్లేట్ కలర్, సిమెంట్ కలర్ లాగా ఇచ్చారు.
Brasso design madam, cut border, brasso design cut border వస్తుంది.
Brasso design, cut border, stone work ఇదంతా.
ఇది స్టోన్ వర్క్ మేడం అది. ఈ వర్క్ శారీస్ మన కాంట్రాస్ట్ ఇలా డిజిటల్ ప్రింట్ బ్లౌజులు వస్తాయి మేడం.
ఇవన్నీ వర్క్ శారీస్. ఆహా, digital print blouse, Kalamkari design లాగా ఉంది కదా.
work కూడా వస్తుంది.
ఇది కూడా స్టోన్ వర్క్ లైన్.
ఇవన్నీ స్టోన్ వర్క్సే మనకి ఇలాగ వస్తాయి, చిన్న బార్డర్స్.
ఇదంతా స్టోన్ వర్క్ వచ్చింది. ఇంచుమించు కాస్ట్ ఎలా ఉంటాయి మేడం? దాదాపుగా టూ థౌజండ్ అలా.
ఇంచుమించు కాస్ట్ అంతా మనకి టూ థౌజండ్ అలాగా
బ్రైడల్ వేర్ అనమాట,
సింపుల్గా ఉంటుంది.
సింపుల్గా. ఇది కూడా, ఇవన్నీ కూడా అవే మోడల్. బ్లౌజ్ ఇట్లా వస్తుంది అనమాట డిజైన్.
అవునండి, ఇంకా చూపించండి.
ఇది కూడా పెళ్లి పట్టు చీర, red green combination, dark green combination, చాలా బాగుంది ఇది కూడా. ఈ వర్క్ శారీ ఇది మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చి six thousand five hundred and fifty. Sari cut work వచ్చింది. కలర్ కూడా మంచి నైస్ కలర్, క్రషింగ్ వల్ల ఇట్లా వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది కాస్ట్ ఎంత ఉంటుంది మేడం? ఇది
ఇవన్నీ మనకి six five six thousand five thousand
six hundred six thousand five hundred. Okay okay. ఇది కూడా రెడ్ చాలా బాగుంది వర్క్.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్.
ఇవన్నీ కూడా గ్రాండ్ లుక్ వచ్చేవి. లావెండర్ కలర్ శారీ ఇది. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ బ్రైడల్ లుక్, పెళ్లి కూతురు కట్టుకుంటే చాలా బాగుంటాయి. లుక్ అయితే చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ చందేరి ఫ్యాన్సీ పట్టులండి. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ అబవ్ అబవ్ ఉంటాయి అన్నమాట.
బనారసి.
ఇది బెనారస్ శారీ అండి. మెజంతా కలర్ వచ్చింది ఇది. దీని మీద గోల్డ్ ప్రింట్ వచ్చింది. ఇవన్నీ కూడా three thousand five hundred ninety అంటే త్రీ థౌజండ్ అబవ్ ఉంటాయండి ఇవన్నీ. ఇది ప్యూర్ షిఫాన్ అండి. దీని మీద పిచ్చివాయి డిజైన్ వచ్చింది. కొంచెం కలంకారీ టైప్లో కూడా కనిపిస్తుంది. ఇది బాందిని శారీ అండి. ఇలా గ్రీన్ షేడ్ లాగా ఉంది, పైన ఎల్లో కలర్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ఫంక్షన్ వేర్గా చాలా బాగుంటాయి. కలర్ వచ్చిందండి శారీ. దీని మీద రెడ్ గోల్డ్తో వర్క్ ఉంది. ఈ శారీ అయితే four thousand four thousand forty అండి. ఫోర్ థౌజండ్ అబవ్ అనమాట ఇది. ఇప్పుడు ఈ కలర్ శారీస్ చాలా బ్రైట్గా ఉన్నాయి చూడండి. దీని మీద సిల్వర్ వర్క్ వచ్చిందనమాట. దాని మీద బర్డ్స్ వచ్చాయి, ఇట్లా నిలువు చారలు వచ్చాయి అనమాట. ఇవి ఫోర్ థౌజండ్ అబవ్ అండి. కానీ ఇవి కట్టుకుంటే చాలా బాగుంటుంది look. Bandhani georgette.
Pink twenty thousand అబోనే ఉంది.
ఆహా,
ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
శారీ మొత్తం అది.
శారీ మొత్తం రాణి కలర్ వచ్చింది, పింక్ వచ్చింది.
ఇది మొత్తం మీకు ఇలా వస్తుంది, పింకిష్ వస్తుంది.
కిందేమో ఈ వైలెట్ కలర్ లాగా బచ్చల పండు కలర్ ఇట్లా వచ్చింది. ఏం శారీ అన్నారు మేడం ఇది?
Pure Banaras bandhani georgette.
Banaras bandhani georgette.
Khadi design వస్తుంది మేడం.
ఇదంతా బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది.
ఇది కాస్ట్ అయితే ఎంత ఉంటుంది మేడం?
ఇదైతే మనకి ప్యూర్ కదా madam, twenty twenty six thousand madam.
cloth అయితే చాలా స్మూత్గా ఉంది. Twenty six thousand hundred rupees అండి ఇది. చీర చూడడానికి లుక్ కూడా కాస్ట్ కనిపిస్తుంది. ఇది Banaras khadi georgette అంటండి.
Khadi design
దీని మీద అంతా గోల్డ్ వర్క్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు కూడా ఫుల్ గోల్డ్ గోల్డ్ వర్క్ వచ్చింది. బ్లౌజు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందా?
సెల్ఫే వస్తుంది మేడం. ఇది సెల్ఫే
ఆహా, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. శారీ అయితే లుక్ చాలా బాగుంది. ఏంటి మేడం?
రామాంగోనండి.
రా మ్యాంగో పట్టునా? ఓకే ఓకే, రా మ్యాంగో పట్టు. ఇది పళ్ళు. శారీ అంతా ఇలా కలర్ వచ్చింది, వైలెట్ కలర్ లాగా కనిపిస్తుంది.
మునియా బార్డర్, బార్డర్ చెప్పారా?
ఏం బార్డర్?
మునియా మునియా బార్డర్
మునియా బార్డర్ అంటారండి ఈ బార్డర్ని. దీని మీద డిజైన్ కూడా ఇలా వచ్చింది, గోల్డ్. బ్లౌజ్ ఏమొచ్చింది మేడం? బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుందా ఈ కలర్?
కాంట్రాస్టే వస్తుంది. అదే బ్లౌజ్
ఇది బార్డర్ వచ్చింది బ్లౌజ్కి. ఇదంతా ప్లెయిన్ అనమాట, ఇదంతా బ్లౌజ్ అనమాట. సిల్క్ కోట అండి ఇది.
నికాలాలి నాకు
లావెండర్ కలర్కి గ్రీన్ వచ్చింది, చిలక పచ్చ రంగు వచ్చింది బార్డరు. ప్యూర్ సిల్క్ కోట. పళ్ళు అయితే ఇలా వచ్చింది అనమాట, గ్రీన్ కలర్ వచ్చింది.
చాలా రిచ్గా ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ మాకు చాలా బాగా వచ్చింది.
చాలా రిచ్గా ఉందండి శారీ చూడడానికి.
బ్లౌజ్ వచ్చేసి మనకి
బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారు, గ్రీన్ చిలక పచ్చలోనే బార్డర్ ఇలా వచ్చిందనమాట. దీని కాస్ట్ వచ్చి సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. అంటే ఇది ప్యూర్ సిల్క్ కోట అండి.
ప్యూర్ సిల్క్ కాటన్ అండి.
చాలా లైట్ వెయిట్ ఉందండి, క్లాత్ కూడా చాలా బాగుంది.
పేపర్ వెయిట్ వచ్చింది ఇది.
ఇది పేపర్ వెయిట్ శారీ అని కూడా అనొచ్చండి, అంత వెయిట్లెస్గా ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్లో ఉంది ఈ శారీ. ఏంటి మేడం ఇది?
జూట్ టిష్యూ అండి ఇది.
Jute tissue. Okay okay.
Jute tissue వస్తుంది.
దీనికి కూడా కట్ బార్డర్లా వచ్చింది,
కట్ బార్డర్ వచ్చింది, digital print.
Digital print.
Blouse కూడా మనకు జూట్ డిజైన్ వస్తుంది మేడం.
బ్లౌజ్లో కూడా జూట్ డిజైన్ వచ్చింది. చాలా షైనీగా ఉంది క్లాత్ అంతా. ఇదైతే బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చి ఇట్లా అనమాట. పళ్ళు వచ్చి ఇలా చారల డిజైన్ వచ్చిందండి మామిడి పిందెలతో. శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అంటే ఇది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఆఫర్లో అనమాట. ఈ శ్రీవత్స షాప్లో అన్నీ కూడా ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం లుక్ అదిరిపోయిందనమాట.
ఇలా చాలా బాగుంది.
ఇవన్నీ fancy sarees అండి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఆర్గంజాస్
ఇవన్నీ కూడా ఆర్గంజాస్ టైప్ అండి. ఇది కూడా కట్ వర్కే వచ్చింది, ఇది కూడా కట్ వర్కే. ఇవి రెండు కూడా ఒకే మోడల్ అండి, కలర్స్ వేరు ఇది కూడా.
ఇంకా కలర్స్ డిజైన్స్ వెరైటీస్ చాలా.
కానీ శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇదైతే ప్యూర్ కోరా ఆర్గంజా అండి. శారీ అయితే ఇలా కలర్స్ లైట్ కలర్స్తో చాలా అందంగా కనిపిస్తుంది చూడడానికి.
రెయిన్బో కలర్.
కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది, రెయిన్బో కలర్స్ లాగా ఉన్నాయన్నమాట శారీ. ఇది బార్డర్ వచ్చింది.
ప్రైస్ వచ్చేసి మనకి
ఇది టెన్ థౌజండ్ సిక్స్ నైంటీ అండి. ఇది శారీ లుక్ కూడా చాలా బాగుంది. పళ్ళు వచ్చి ఇట్లా అనమాట. పళ్ళు వచ్చి ఇలా గ్రాండ్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ జకాడ్ వస్తుంది.
బ్లౌజ్ ఏమో ఇలా జకార్డ్ వచ్చిందండి. ఈ శారీ ఏంటన్నారండి?
కూర ఆర్గంజా మేడం, ప్యూర్.
కోరా ఆర్గంజా, ప్యూర్ కోరా ఆర్గంజా పట్టు శారీ అనండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, క్లాసీ లుక్ వచ్చిందనమాట. ఇదంతానేమో పళ్ళు. ఇవి వెంకటగిరి పట్టు అండి, పట్టు శారీసే ఇవి. దీని కాస్ట్ వచ్చి సిక్స్టీన్ థౌజండ్ ఎయిట్ థర్టీ అండి. ఇవన్నీ కూడా బ్రైడల్ వేర్ లాగా ఉన్నాయండి. ఇది మంచి పింకు రెడ్ కాంబినేషన్ కలిసినట్టు ఉందన్నమాట, కలనేతలాగా ఉంది శారీ. సిల్వర్ వచ్చింది బార్డరు. ఇవన్నీ శ్రీవత్స షాప్లో మంచి అన్ని బ్రైడల్ శారీస్ అండి. ఏదైనా అకేషనల్గా తీసుకుంటే మాత్రం చాలా బాగున్నాయి. కాంబినేషన్లో వచ్చిందండి శారీ, చాలా బాగుందన్నమాట. మంచి గ్రీన్, అటు ఇటు బార్డర్ వచ్చింది. శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ అనమాట. చాలా బాగుంది చూడండి. ఇది కూడా పెళ్లి పట్టు చీరలకు మాత్రమే శ్రీవత్సకి రావాల్సిందే అండి. ఇది వెంకటగిరి పట్టు శారీస్ అండి. ఇవి గ్రీన్ వచ్చింది ఇక్కడ, తర్వాత దీనికేమో పిస్తా గ్రీన్ కాంబినేషను. ఇదేమో మంచి బ్లూ కలర్ అనమాట. బ్లూ మీద సిల్వర్ బార్డర్ వచ్చిందండి, రాయల్ బ్లూ కలర్.
పీచ్ కలర్కి ఇది
Light blue, sea blue.
Sea blue colour border. ఇది ఇది రత్నావళి కలరు గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందండి. దీని మీద ఏనుగుల డిజైన్ వచ్చింది, చాలా బాగుంది డిజైన్. ఇది కూడా మెరూన్కి మెంతి ఎల్లో కలర్ అండి బార్డరు. ఇదైతే ఇంగ్లీష్ కలర్లో ఉంది శారీ, ఎల్లో మంచి కాంబినేషన్ అండి. బ్రైడల్ శారీస్ అండి ఇవి. ఫిఫ్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ అలా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మంచి రిచ్ లుక్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా.
Bridal madam, ఇదంతా పెళ్లి కూతురు శారీస్.
పెళ్లి కూతురు చీరలండి ఇవన్నీ కూడా. చూసారా, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. గ్రీను పింక్లో వచ్చింది ఇదంతా కూడా.
మళ్ళీ చూపించండి.
శారీ కట్టుకుంటే ఇలా వస్తుందా, శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది లుక్ అయితే. ఇవన్నీ బ్రైడల్ శారీస్ అండి. శ్రీవత్స షాపింగ్ మాల్లో ఇవన్నీ శారీస్ అండి. ఎక్కువ బ్రైడల్ శారీసే ఉన్నాయన్నమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ ల్యాక్ వరకు ఉన్నాయండి ఇవన్నీ కూడా. శారీస్ చాలా వేరియేషన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఫంక్షన్ వేర్గా ఏదైనా మ్యారేజ్కి అయితే శ్రీవత్సకి తప్పకుండా రావాలండి, అంత బాగున్నాయి అన్నమాట. చాలా గ్రాండ్ లుక్ వచ్చే శారీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, చాలా వెరైటీ, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కొత్త కొత్తగా ఉన్నాయండి ఇవన్నీ. ఇవన్నీ కూడా బ్రైడల్ శారీసే. కలర్స్ ఒకదాన్ని మించి ఒకటి అనిపిస్తున్నాయండి ఇవి. కాంబినేషన్లో ఈ శారీ చూడండి ఎంత బాగుందో, చాలా మంచి లుక్గా ఉంది. ఇది కూడా రాణి పింక్ కలర్ అండి. తర్వాత ఈ గ్రీన్ వచ్చిందనమాట, లైట్ లెమన్ ఎల్లో షేడ్లో ఉందన్నమాట. ఇది కూడా మంచి సెల్ఫ్ డిజైన్లో చాలా లుక్గా ఉంది. మెరూన్ కలర్ బార్డర్ అండి. తర్వాత స్కై బ్లూ వచ్చింది శారీ.
స్కై బ్లూ శారీ.
ఈ మెరూన్ కలర్ మీద మామిడి పిందెల డిజైన్ అనమాట. ప్యూర్ కంచి సొసైటీ పట్టు అండి ఈ శారీ. ఈ లెహంగాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. మంచి కలర్ గ్రీన్లో ఉందన్నమాట. ఇది మంచి డిజైన్ వచ్చింది, డిజైనరీ వేర్ అండి. కూడా లెహంగాస్ అండి. ఈ మేడమ్స్ చూపిస్తున్నారు అనమాట ఇక్కడ శ్రీవత్సలో. ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళే చూపించారండి.
ఇవన్నీ బ్రైడల్ లెహెంగాస్ మేడం ఇవన్నీ. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క మిర్రర్ వర్క్ అని, థ్రెడ్, స్టోను, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క వర్క్ వస్తుంది మేడం. మొత్తం బ్రైడల్ లెహెంగాస్ ఇవన్నీ.
ఆహా,
ఓకేనా మేడం? ఇవన్నీ బ్రైడల్ బెనారస్, జార్జెట్, షిఫాన్, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క నెట్టెడ్ అలా వస్తుంది.
ఇవన్నీ బ్రైడల్ అండి. కాస్ట్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉన్నాయి మేడం?
కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ నుంచి ఉన్నాయి మేడం. ఇవి టూ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అలా ఉంటాయి.
టూ థౌజండ్ నుంచి ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు. Okay madam.
అవును మేడం.
మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.